యాసంగిలో వరి సాగు చేయొద్దని రాష్ట్ర ప్రభుత్వం కుండ బద్దలు కొట్టి మరీ చెబుతోంది. దీంతో వరికి బదులు రైతన్నలు ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి సారిస్తున్నారు. అందులో భాగంగా దీర్ఘకాలిక దిగుబడిని అందించే పండ్ల తోటలు వేసేందుకు మొగ్గు చూపుతున్నారు. గతంలో బత్తాయి సాగులో దేశంలోనే నల్గొండ జిల్లా అగ్రస్థానంలో ఉండేది. అయితే వేరుకుళ్ళు తెగులు ఉధృతి పెరగడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. అదే సమయంలో సాగునీటి వనరులు కూడా పెరగడంతో రైతులు బత్తాయి తోటలను తొలగించి గత ఐదారేళ్లుగా వరి సాగు చేపట్టారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం యాసంగిలో వరి సాగు చేయొద్దని చెబుతుండటంతో రైతులు మళ్లీ బత్తాయి తోటల సాగుపైన దృష్టి సారించారు. అందులోనూ ఈ మధ్య టన్ను బత్తాయి ధర ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు పలుకుతుండటంతో రైతులు ఇదే అదనుగా భావిస్తున్నారు. ఆసియా ఖండంలోనే అత్యధికంగా బత్తాయి పండుతున్న ప్రాంతంగా నల్గొండ జిల్లాకు పేరుంది. జిల్లాలో గతంలో లక్షకు పైగా ఎకరాల్లో బత్తాయి తోటలు విస్తరించుండేవి. కానీ నేడు చాలా వరకు తోటలు అంతరించిపోయాయి. ఎండల తీవ్రతకు భూగర్భ జలాలు అడుగంటటం, నీరు లేక చెట్లు ఎండుముఖం పట్టడం, వేరుకుళ్ళు వంటి తెగుళ్లు వేధించడంతో బత్తాయి సాగుకు రైతులు నెమ్మదిగా దూరమయ్యారు. గత కొంతకాలంగా నీటి లభ్యత పెరగడంతో రైతులు వరి సాగుకు మొగ్గు చూపారు. అయితే ఇటీవలే రబీలో వరి సాగు వద్దంటూ ప్రభుత్వం కుండబద్దలు కొట్టినట్లు చెప్పడం, మార్కెట్లో ధర కూడా ఆశాజనకంగా ఉండటంతో వరి పండించే రైతులు బత్తాయి సాగు వైపు దృష్టి సారిస్తున్నారు. ప్రస్తుతం నలభై ఆరు వేల ఎకరాల్లో మాత్రమే బత్తాయి సాగులో ఉంది. జనవరి నుంచి మార్చిలోపు సుమారు పద్నాలుగు వేల ఎకరాలలో బత్తాయి మొక్కలు నాటేందుకు రైతులు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. కటోల్ గోల్డ్, మాల్టా వంటి కొత్త బత్తాయి రకాలను సాగుకు ఎన్నుకుంటున్నారు రైతులు. రంగాపూర్ రకం కంటే మిగతా వెరైటీలు రెండు టన్నుల అధిక దిగుబడినివ్వటంతో పాటు జ్యూస్ లభ్యత ఎక్కువగా ఉండటం, కాయలో గింజలు తక్కువగా ఉండటంతో మార్కెట్లో డిమాండ్ ఉంటుందని రైతులు భావిస్తున్నారు. ఢిల్లీ మార్కెట్లో ఈ వెరైటీలకు మంచి డిమాండ్ ఉందని రైతులు చెబుతున్నారు.
నల్గొండ జిల్లా నేలలు అత్యంత అనుకూలంగా ఉన్నాయి బత్తాయి పెంపకానికి. ఇటీవల కాలంలో వరి పెంచడంలో కూడా ఇబ్బందులు వస్తున్నాయి. అందువల్ల కూడా ఎంతోమంది రైతులు కొత్త పంటల వైపు వెళ్తున్నారు. గతంలో ఎంతో ఎక్కువగా సాగు చేసిన బత్తాయి నేడు చాలా వరకు తోటలు క్షీణించిపోవడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఎంతోమంది మళ్ళీ తిరిగి ప్లాంటేషన్ చేస్తున్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో నల్గొండ జిల్లాలో బత్తాయి పెంపకం ప్రోత్సాహం కల్పించాలంటే ఒక నాణ్యమైన ప్రభుత్వ నర్సరీ ఏర్పాటు చేయాలి. నల్గొండ చుట్టుపక్కల్లో ఎన్నో రకాల అద్భుతమైన నేలలు ఉన్నాయి. అందువల్ల ఇక్కడ రైతులకు అందుబాటులో ప్రభుత్వం ఒక నాణ్యమైన నర్సరీ ఏర్పాటు చేసి రైతులను ప్రోత్సహిస్తే మళ్ళీ ఎంతోమంది వేల ఎకరాల్లో బత్తాయి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ బత్తాయి ఈ నాలుగు సంవత్సరాల్లోనే దిగుబడి వస్తుంది.
పెద్దగా ఇబ్బందులు ఏమీ ఉండవు, ఒక వేరుకుళ్ళు తప్ప. కొంత యాజమాన్యం మనం సరి అయిన జాగ్రత్తలో చేపట్టి మంచి మొక్కలు ఎంపిక చేసుకుంటే మంచి నెలలు ఉండడం వల్ల మనం బత్తాయిలో ఎంతో దిగుబడి సాధించి సక్సెస్ కావడానికి అవకాశం ఉంది.
పంట పండడం కానీ భూమి సారవంతమైన భూమి భూమి ఉండడం వల్ల ఈ యొక్క బత్తాయి బాగా దిగుబడి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బత్తాయికి రాష్ట్ర ప్రభుత్వం మంచి మద్దతు ధర ఇస్తే రైతులు చాలా సంతోషిస్తారు. ఇతర పంటల కంటే కొంచెం బత్తాయి మెరుగ్గా పండుతుంది కాబట్టి మన యొక్క ఈ యొక్క వాతావరణానికి బత్తాయి చాలా అనుకూలమైన వాతావరణం. నల్గొండ జిల్లా అయితేనేమి, మా దేవరకొండ ఈ యొక్క ప్రాంతాలు బత్తాయికి చాలా అనుకూలంగా ఉన్నాయి. వాటర్ కూడా కొంచెం సఫిషియెంట్గా ఇప్పుడు లభ్యమవుతున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం బత్తాయికి మద్దతు ధర ప్రకటించి బత్తాయి రైతులను ఆదుకుంటే ప్రత్యామ్నాయ పంటగా రైతులు ఖచ్చితంగా ఈ యొక్క పంట వైపు వారి యొక్క ఆలోచన మళ్లుతుంది.
బత్తాయి సాగు మెలకువలు, సస్యరక్షణ చర్యలు పూర్తిగా జిల్లా రైతులకు తెలుసు. దీంతో కొత్త వెరైటీ సాగు సులభంగా ఉంటుందని భావిస్తున్నారు. మామిడి, అరటి, జామ, ఉసిరి వంటి ఇతర పంటలను నూతనంగా సాగు చేపట్టాలనుకున్నా వాటి గురించి రైతులకు అవగాహన లేకపోవడంతో బత్తాయి వైపే మొగ్గు చూపుతున్నారు. కొండమల్లెపల్లిలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన మెట్ట పరిశోధనా కేంద్రంలో నారు మొక్కలు అందుబాటులో లేకపోవడంతో ప్రైవేటు నర్సరీలను ఆశ్రయిస్తున్నారు. కొంతమంది రైతులు రాజమండ్రి, తిరుపతి వర్సిటీల నుంచి నారు మొక్కలను దిగుమతి చేసుకుంటున్నారు. ఒక్కో మొక్క ధర డెబ్బై నుంచి వంద వరకు ఉంటుందంటున్నారు రైతులు. బత్తాయి మొక్కలను ప్రైవేటు నర్సరీల్లో కొనుగోలు చేసి సాగు చేయడం తమకు కొంత భారంగా ఉందని ప్రభుత్వం సబ్సిడీ ద్వారా బత్తాయి మొక్కలను అందజేయాలని రైతులు కోరుతున్నారు.
పండ్ల తోటల మీద మీకు మేము సబ్సిడీ కూడా ఇస్తాం, తర్వాత మొక్కలు ఫ్రీగా ఇస్తాం, ఎట్లా మొక్కలు పెట్టుకోవడంతో చెప్పడంతో మేము ఈరోజు ఈసారి బత్తాయి మొక్కలు మాకున్నటువంటి వ్యవసాయం మన పొలాన్నంతా కూడా బంద్ చేసి ఈసారి మన రైతులను మేము మన ఏదైతే బత్తాయిలు ఉన్నాయో బత్తాయి చెట్లు ఉన్నాయో తెచ్చుకొని ఈసారి బత్తాయి చెట్లు పెంపడం పెంప పెంపొందింప చేసుకొని డ్రిప్ కూడా మాకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే గతంలో మనకు ఇచ్చేది ఇప్పుడు యాభై శాతం ఇస్తారు. డ్రిప్ ఇచ్చి మాకు రైతులని ఆదుకొని బత్తాయి మొక్కలు పెట్టి తర్వాత బత్తాయి మొక్కలు ఇచ్చి మమ్మల్ని రైతులకు మరింతగా లోన్లు ఇచ్చినట్లయితే ఇంకా మేము బత్తాయి సాగు చేసుకుంటాం. తర్వాత బత్తాయి చెట్లను పెట్టుకొని పెంచుకొని అది ఎందుకంటే క్రాప్ ఎమ్మటే రాదు కాబట్టి మూడు నాలుగేళ్ళు ఆగాల్సి వస్తుంది కాబట్టి రైతులకు సబ్సిడీ పైన విత్తన మన చెట్లు ఇవ్వాలి, అదేవిధంగా ఎరువులు కూడా ఇచ్చి రైతులను ప్రోత్సహించినట్లయితే బాగుంటుంది సార్.
బత్తాయి మార్కెట్ కూడా ఇక్కడ నల్లగొండలో ఉన్నది. అందుకని మనం ఈ బత్తాయిని కూడా మనం ఏంటంటే ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవాలి అని అనుకుంటున్నారు కాబట్టి ఇక్కడి వాతావరణానికి, నల్గొండ డిస్టిక్ వాతావరణానికి ఈ బత్తాయి పంట అన్నది అనుగుణంగా ఉంటుంది. కాబట్టి ఈ బత్తాయి పంట వేసుకోవడానికి మా రాయితీలు కానీ ఇంకా ఎటువంటి ఇంకా ఏమైనా మందు మందులు వాటికి ఏమైనా ఫర్టిలైజర్స్ అట్లాంటి వాటికి కూడా ఫ్రీ ఇవ్వడానికి కూడా ప్రోత్సహిస్తే చాలా బాగుంటుంది ప్రభుత్వాలు. కాబట్టి ఈ ఈ విషయాన్ని మన కన్సిడర్ చేసి మన మన గవర్నమెంట్స్ అన్ని కన్సిడర్ చేసి బత్తాయి పంటను ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ.
వరి అనేది చాలా విపరీతంగా పండింది కనుక ప్రత్యామ్నాయంగా పోతే చాలా బాగుంటుంది. ఎందుకంటే రైతులకు కూడా నష్టం కాకుండా మరి ఇక్కడ నిజంగా చెప్పాలంటే నల్గొండ జిల్లా ఒకప్పుడు మరి మేమందరం కూడా మరి బత్తాయి తోటలను తీసేసి వ్యవసాయం చేసినాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తూ ఉన్నాం అంటే వ్యవసాయాన్ని ప్రత్యామ్నాయంగా మళ్ళీ ఇప్పుడు పంట మళ్ళీ బత్తాయి పంటలను డెవలప్ చేస్తూ ఉన్నాం. నిజంగా ఇది అనువైన అనువైంది, రైతులకు కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఒకసారి దాన్ని సాగు చేస్తే ఎప్పుడు కూడా దానికి ఎక్కువ ఎక్కువ ఎనర్జీ కూడా అవసరం లేదు, మనకు కూడా స్ట్రెయిన్ కూడా అవసరం లేదు.
టన్ను బత్తాయికి అత్యధికంగా ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ధర పలుకుతుండటంతో రైతులు మళ్లీ బత్తాయి సాగు వైపు మళ్లారంటున్నారు ఉద్యానవన శాఖ అధికారులు. త్వరలో ఈ ధర మరింత పెరిగే అవకాశాలున్నాయంటున్నారు. జిల్లాలోని వాతావరణం బత్తాయి సాగుకు అనుకూలంగా ఉండటంతో పాటు రైతులకు ఈ పంటపై మంచి అవగాహన ఉందని తెలిపారు. ప్రభుత్వం నుంచి రైతులకు రాయితీలతో పాటు ప్రోత్సాహకాలను అందిస్తున్నామన్నారు. రానున్న ఏడాదిలో గతంలో మాదిరిగానే జిల్లాలో లక్ష ఎకరాలపైనే బత్తాయి సాగు జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
గత రెండు సంవత్సరాల నుంచి బత్తాయి రేటు కూడా గణనీయంగా పెరగడం జరిగింది. దాదాపు ఎనభై వేలు లక్ష రూపాయల టన్ను కూడా ఆఫ్ సీజన్ క్రాప్ పోవడం జరిగింది. దానివల్ల ఈ పొలం వల్ల మిగిలేది ఏం లేదు, దాదాపు పది పదిహేను వేల కంటే మిగిలేది లేదు. కాబట్టి ఎకరానికి ఎంత లేదన్నా ఒక లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు బత్తాయి మీద సగటున మనకు లాభం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులు మళ్ళీ ఎక్కువ మొత్తంలో బత్తాయి సాగు చేయడానికి ముందుకు వస్తున్నారు. గతంలో దాదాపు నలభై రెండు వేల ఎకరాల వరకు మన జిల్లాలో సాగు జరుగుతుంది చివరి సంవత్సరం వరకు కూడా. మళ్ళీ ఇప్పుడు ఒక పదిహేను నుంచి పదహారు వేల ఎకరాలు సాగు మళ్ళీ ఊపందుకుంది. అంటే దాదాపుగా అరవై వేల ఎకరాలకు మన జిల్లాలో బత్తాయి సాగు ఉందని చెప్పడం జరుగుతుంది ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో హయ్యెస్ట్ కల్టివేషన్ బత్తాయి కల్టివేషన్ ఉన్న జిల్లా నల్గొండ జిల్లా. దాదాపు ఒక నల్గొండ రాష్ట్రంలోనే కాదు, దేశంలో హయ్యెస్ట్ ఏరియా ఉన్న బత్తాయి అయితే నల్గొండ జిల్లా అని చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి బత్తాయి వల్ల రైతులకి రెండు రూపాయలు మిగిలే అవకాశం ఉంది. తర్వాత ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ రేటు పెరిగే అవకాశం ఉంది. పోయిన కరోనా నేపథ్యంలో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం రైతులకి మంచి ఆదాయం గిట్టుబాటు వచ్చే అవకాశం ఉంది. సో ఈ వాతావరణ పరిస్థితులు కూడా ఈ బత్తాయి సాగుకు అనుకూలంగా ఉంటున్నాయి. ఇంకొకటి, ఇక్కడ నల్గొండ జిల్లాలో రైతులు బత్తాయి పట్ల చాలా అవగాహన ఉన్న రైతులు, చాలా చైతన్యవంతులు. కాబట్టి బత్తాయి సాగు చాలా ఈజీ. అలాగే బత్తాయి సాగు ప్రోత్సహించడానికి డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ తెలంగాణ తరఫున కూడా మేము ఫార్టీ పర్సెంట్ రాయితీతోని మూడు సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ ఇస్తూ రైతులకి అవగాహన కల్పిస్తూ రాయితీలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కూడా రైతులు కొంతవరకు మన ఈ సహాయంతో కూడా కొంత చిన్న సన్నకారు రైతులు ముందుకు వస్తున్నారు. అలాగే డ్రిప్ కూడా మనం సబ్సిడీపై ఇవ్వడం జరుగుతుంది. జిల్లాలో ఇప్పుడు డ్రిప్ లేకుండా ఏ బత్తాయి రైతు కూడా లేడు. నైంటీ పర్సెంట్ చిన్న సన్నకారు రైతులకి, ఎస్సీ ఎస్టీ రైతులకి అయితే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ మీద గవర్నమెంట్ నుంచి డిపార్ట్మెంట్ ద్వారా మనం డ్రిప్ కూడా అందించడం జరుగుతుంది. టెక్నికల్గా, సాంకేతికంగా కూడా మనం అన్ని రకాలుగా వారికి సహాయ సహకారాలు అందిస్తున్నాం.
మొత్తంగా నల్గొండ జిల్లాలో వరికి ప్రత్యామ్నాయంగా బత్తాయిని ముమ్మరంగా సాగు చేస్తున్నారు రైతులు. స్థానిక నేలలు సాగుకు అనుకూలంగా ఉండటంతో రానున్న కాలంలో బత్తాయి సాగు విస్తీర్ణం భారీగా పెరిగే అవకాశముంది.